మదన్ గుప్తా గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా జాతి తరఫున అభినందనలు కూడా తెలుపుకుంటున్నాను.
ఒక వెంట్రుకని నిలువుగా చీల్చగలిగినటువంటి పదునైన కత్తులు వాళ్ళు ఆపరేషన్కి వాడేవాళ్ళు. వాడు చెప్పాడట, ఎవరు, ఈ కుమ్మరివాడు, అయ్యా, మా దేశంలో మాదిగ అనే ఇంకొక జాతి ఉంది.
ఓకే.
వాళ్ళు ఈ సర్జరీని ఇంకా అద్భుతంగా చేస్తారు, వాళ్ళు ఎందుకంటే తోలు మీదనే ఎక్కువ పనిచేస్తారు అని చెప్పాడట. మనం ఈ రోజు ఎవరినైతే అంటరాని వాళ్ళనో లేకపోతే ఇంకొకటనో దళితులనో ఏదేదో పెట్టి పిలుస్తున్నామో వాళ్ళు ఎంత పెద్ద సైంటిస్టులు. ఎప్పుడైనా ఇట్లాంటి విషయాల గురించి మనం ఆలోచించామా?
విన్నది లేదు, చెప్పింది లేదు.
మన దాకా మనకు తెలియకుండా చేశారు వంశీ ఇటువంటి అద్భుతమైన విషయాల్ని. మన చరిత్రను ఒకసారి, అందుకే ఎవడైనా సరే మన చరిత్రను తెలుసుకోవాలా. అంటే ఇప్పుడు మనకు చిన్నప్పటి నుంచే పుస్తకాల్లో పెట్టిన చరిత్ర కాదు నేను చెప్తున్నది. అసలు నిజమైనటువంటి చరిత్ర ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోండి. తెలుసుకోవడం వలన నీ గొప్పతనం నీకు తెలుస్తుంది.
మదన్ గుప్తా గారు సుశ్రుతుని గురించి మాట్లాడుతూ ప్లాస్టిక్ సర్జరీ సుశ్రుతుడు చేసేటప్పుడు మాదిగలను ఆశ్రయించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వెంట్రుక కన్నా సన్నని సూదులు మాదిగల దగ్గర ఉండేటివి, వాళ్ళు చర్మంతో పనిచేసే వాళ్ళని మాదిగలని గొప్పగా పొగుడుతుంటే ఒక ఇమాన్యుల్ అనే వ్యక్తి ఆయన ఫేస్బుక్ పోస్టు చేస్తే చాలా మంది ఈ మదన్ గుప్తా గారిని నీచంగా ఆయనని వ్యతిరేకిస్తూ తిడుతున్నారు. నేను ఒక్క విషయం అడుగుతున్నాను, మన మాదిగ జాతిని గొప్పగా పొగిడితే ఆయన ఎందుకు తిడుతున్నారు? మన మాదిగ జాతిని గొప్పగా పొగుడుతున్నందుకు ఆయనకు ధన్యవాదాలు తెలపాలి. నేను గుడ్ల జగదీష్ మాదిగ. ఎప్పుడైతే మూలవాసి చిత్రం వచ్చిందో ఆ చిత్రంలో మాదిగ జాతికి సంబంధించిన గొప్పతనం గురించి ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా నేను అందులో తీయడం జరిగింది. అప్పటి నుంచి పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు అందరూ కూడా మోటివేషన్ స్పీకర్స్ దగ్గర నుంచి కూడా మాదిగ జాతిని పొగడడం మొదలుపెట్టారు. కాబట్టి ఈ మదన్ గుప్తా గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా జాతి తరఫున అభినందనలు కూడా తెలుపుకుంటున్నాను. అయితే మిత్రులారా, కొంతమంది కింద కామెంట్లో పెట్టడం జరిగింది, విశ్వకర్మ జాతుల వారు ఆ సూదులు ఏమన్నా లాంటివి ఇచ్చారా అని చెప్పేసి. కానీ మీరు విశ్వకర్మ పురాణం చదవండి, దాంట్లో జాంబవంతుడు వాళ్ళకు తోలు పనిముట్లు ఇచ్చినట్టు ఉంటుంది. విశ్వకర్మ పురాణం అనేది ఒక విశ్వకర్మలకు ఆధారమైనది, ప్రామాణికమైనది. ధన్యవాదం మదన్ గుప్తా గారు. జై జాంబవంత, జై మాదిగ.